ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, ఇళ్ళ దగ్గర. మీరు ఏ సిటీలో ఉన్నా సరే కింద కొంచెం చిన్న మట్టి ఉందంటే వచ్చేస్తుంది, ఏదో కుండీ ఉందంటే కుండీలో వచ్చేస్తుంది. వామిటాలు, వామింట, కుక్క వామింట అంటారు దీన్ని మామూలుగా, వామింట అంటారు అన్నమాట. ఎందుకంటే కుక్క తింటది ఇది, దానికి మోషన్ అది సరిగా అవ్వకపోయినా, స్టమక్ ఇబ్బందిగా ఉన్నా సరే, దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా కురుపులు అయ్యి ఉంటే వెళ్ళి వామిటాకులు తింటామట. దానికి ఈజీగా దానికి అంటే ఫస్ట్ ఎయిడ్ అన్నమాట కిట్టు వామిటాకులు. అందుకని కుక్క వామిట అంటారు. కుక్కలు ఎక్కువ దీన్ని బాగా ఇష్టపడుతుంది, అంటే తీసుకుంటాయి స్టమక్ క్లీన్ చేసుకోవడానికి, పంచకర్మ చేసుకోవడానికి వమన కర్మ, విరోచన కర్మ ఉంటుంది, ఆ కర్మ చేసుకుంటుంది అది. <laughs> వాటికి ఉన్న నాలెడ్జ్ మనకు లేదు. అంటే అటు వైద్యం చేసుకుంటాయా, ఎవరైనా చేస్తాడా? పెంపుడు కుక్కలు అయితే మనం చేస్తాం బలవంతంగా, వాటికి యాక్షన్ వేస్తాం. అదే బజార్లో తిరిగి కుక్క ఎవడేస్తారో వైద్యం ఏంటి, వాటికి జ్వరం రాదా ఏంటి, వాటికి జబ్బు చేయదా, పాపం వాటికి దెబ్బలు తగలవా, అంతే కదా. అప్పుడు ఏం చేస్తాయి, వాటికి స్టమక్ అప్సెట్ అవ్వదా, ఏం చేస్తే తెలిసి వెళ్ళి గడ్డి తిని కక్కుతాయి, వమనం చేసి ఆ రోజు ఇంకేం తినవు, ఏం మొహమాట పడదు, ఎంత పెట్టినా బంగారం పెట్టినా తినవు, <laughs> తెలుసు తింటే ఏమవుద్దు అని రెస్ట్ ఇచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ డేకి పులి మళ్ళీ ఫుల్ మేస్ కొట్టేస్తాయి. అవునా? <laughs> అలా ఏంటంటే ఈ వామిటాలు, ఈ వామింట కుక్క మనం చాలా చెప్పుకున్నాం, skin డిసీజ్గా పనిచేస్తాను రాసుకున్నాం, తామరకు పనిచేస్తానని చెప్పాం. ఈసారి ఇంటర్నల్గా ఎలా పనిచేస్తే చెప్తాను. అంటే లోపలికి తీసుకుంటే ఏమేం జబ్బులు తగ్గుతాయి, ఇది ఎలా చేసుకోవాలి. ఈ వామింట ఆకులు, పచ్చి ఆకులు అంటే ఫ్రెష్గా ఉండాలి, ఇలా నవనవలాడుతూ ఉండాలన్నమాట. ఎండిపోయి ఎడుతూ ఉన్నాయనుకోండి పనికిరాదు, అంటే వాడిపోయి ఎండిపోయి ఉన్నాయనుకోండి అవి ఏం పని చేయవు, అందులో వాల్యూస్ ఏమి ఉండవు. మనం మందుకి ఆకు కోసేటప్పుడు చాలా ఫ్రెష్గా చూడడానికి అంటే నేను చెప్తాను కదా, కంటికి ఇంపుగా కనిపించాలన్నమాట. అలా అలా చూసి ఎంత బాగుంది ఆకు, ఎక్కడ ఏమీ దానికి ఏ ఒక్క ఆకు కూడా ఏం అవ్వలేదు, అంత క్లియర్గా ఉంది. అలా ఉండాలన్నమాట. అలా ఉండే కోసుకోవాలి ఆకులు. కోసుకుని ఆకులు 80 గ్రాములు, ఆకులు 80 గ్రాములు, 10 గ్రాములు పసుపు, 10 గ్రాములు మిరియాలు మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు వేసి ఎండబెట్టేయడమే. తిన్నది రావట్లేదు అనుకోండి, లేదా ఆకలి వేయట్లేదు అనుకోండి పిల్లలకి, ఒక మాత్ర వేస్తే మంచి ఆకలి వేస్తామన్నమాట. మన ఆకలి కోసం బోల్డ్ టానిక్లు అవి వాడేస్తుంటాం, ఏం ఉపయోగం లేదు, వేస్ట్, ఇంకా ఉన్నది పోద్ది.
ఆకలి వేయినప్పుడు అగ్నిదీప్తి ఆకలి వేసుకుంటే పెద్దవాళ్ళు అయితే 2, పిల్లలు అయితే ఒక మాత్ర వేస్తే మంచి, ఒక 2 రోజులు వేస్తే ఒక 5 రోజులు వేస్తే మంచి ఆకలి వేస్తాం, సరిపోతుంది. అలాగే చర్మవ్యాధులకు కూడా ఇంటర్నల్గా రోజు ఒక 20 రోజులు, నెల రోజులు, 40 రోజులు ఆ వ్యాధి బట్టి వేసుకున్నాం అనుకోండి, అదే పైకి రాశారనుకోండి ఆ చర్మ వ్యాధి తగ్గుతుంది. చర్మ వ్యాధి అంటే సోరియాసిస్ లాంటివి కాదు, తామర ఇలాంటివి, గజ్జి లాంటివి అవి తగ్గుతాయి, నల్ల మచ్చలు లాంటివి తగ్గుతాయి, అంటే దురద ఉన్నవి తగ్గుతాయి. ఓకే, అలాగే ఇదే దాన్ని మజ్జిగతో వేసుకున్నాం అనుకోండి పైల్స్ తగ్గుద్ది. పైల్స్ అంటే పైల్స్లో బ్లడ్, మోషన్లో బ్లడ్ పడడం, మోషన్ పెయిన్, మోషన్ అవ్వకపోవడం, పైల్స్ సంబంధించిన పైల్స్ తగ్గుతుంది అనమాట. మజ్జిగ వేసుకోవాలి 3 రోజులే, రోజు పొద్దున్నే 2 మాత్రలు లేదా రాత్రి 2 మాత్రలు మజ్జిగ వేసుకోవాలి. అలా ఒక 3 రోజులు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోక్కర్లేదు, అది తగ్గిపోద్ది. ఆ పెయిన్, బ్లీడ్ అవ్వడం ఇలాంటివి తగ్గిపోతే అక్కడితో ఆ scene close. Very powerful plants. మామిడి, రావి, మర్రి, వేప, కదంబం, ఈ 5 వృక్షాలు కానీ మన ఇంటి చుట్టూ ఉంటే మీకు వైరస్, రేడియేషన్, రేపొద్దున రేడియేషన్ ఎంత ప్రభావం మనకి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం. ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి, ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి. ఇక ఈ 5Gలు 6Gలు వచ్చాయనుకోండి, ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది. మనకేం లేదు, ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి.
ఉన్నాయి కదా, మామిడి ఉంది, మామిడి మొక్కలలో కూడా.
ఇవి మొక్కలు మామిడి మీకు అడవుల్లో అడవి మామిడి ఉంటాయి, బోల్డు మొక్కలు అడవిలో, అడవి మామిడి అని నరమామిడి అంటారు వాటిని, అవి ఉంటాయి, అవి వేసుకోవచ్చు. ఎన్ని కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి. ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా, వాటి టెంకలు పడతాయా? ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళ క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు, వాటి టెంకలు ఉంటాయా మామిడి పళ్ళు, అవి కప్పెడితే మొక్కలు వస్తాయి కదా, అవి వేసుకోవచ్చు. అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు పెరిగిందనుకోండి, 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలదు చెట్టు. 5 కిలోమీటర్, 5 km అంత పవర్ఫుల్ మారేడు కానీ రావి కానీ ఇవన్నీ కూడా. రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి.